ఇదేదో వినటానికి నాకు కూడా కొద్దిగా షాకింగ్గానే ఉంది. కొద్దిగా కాసేపు మైండ్ అయితే నాకు ఏంటండి ఇలా కూడా జరుగుద్దా, ఇలా కూడా చేస్తున్నారా, మా బాబు గారు ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నాడే అని చెప్పి కొద్దిగా నాకు బాధగా ఉంది. Because Chandrababu Naidu గారు ఇంటర్నేషనల్ ఫిగర్, దాన్ని రష్యా వాళ్ళు కూడా ధృవీకరించారు. చంద్రబాబు నాయుడు గారు మోడీ ప్రభుత్వాన్ని నిలబెట్టాడు రెండు వేల ఇరవై నాలుగులో, ఇది అందరికీ తెలిసిన సత్యం. దాన్ని వాడుకొని అమెరికా ఇంటెలిజెన్స్ ఏజెన్సీ ఏదైతే ఉందో ఆ ఇంటెలిజెన్స్ ఏజెన్సీ చంద్రబాబు నాయుడు గారితో కుమ్మక్కయ్యి చంద్రబాబు నాయుడు గారిని ఒత్తిడి చేస్తూ పూర్తి స్థాయిలో మీ ఆంధ్రాలో ఉన్న బాపిస్టు చర్చిలకి మా అమెరికన్ బాపిస్టు చర్చిలు ఫైనాన్షియల్గా సాయం చేస్తాయి, దయచేసి ఇప్పుడు మోడీ గారిని దించేయాలి. మోడీ గారిని దించేయడానికి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కింగ్ మేకర్గా ఉన్నారు కాబట్టి అమెరికా సెంట్రల్ ఏజెన్సీ వాళ్ళు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి మీద ఒత్తిడి చేస్తూ ఉన్నారని చెప్పి రష్యాలో ఉన్నటువంటి స్పుత్నిక్ అని ఒక అధికారిక పత్రిక ఒకటి ఉంటుంది, దాంట్లో వార్త అనేది వచ్చింది. దీన్ని మన పోల్ గాల్ అని చెప్పి ఎవరో ఒక లేడీ, ఆమె ఆమె దాదాపు చాలామంది ఫాలోవర్స్ ఉన్నారు, బాబోయ్ లక్ష ముప్పై వేలు దాకా ఉన్నారు ఆమెకి. ఆ ఫాలోవర్స్ కూడా ఉన్నారు కాబట్టి ఆమె దాన్ని మనం కొట్టిపారేస్తామా లేకపోతే నిజమా ఏదో నాకైతే అర్థం కాలేదు. కానీ ఇది విని కాసేపు అయితే నాకు ఇటు గీరుకున్నా ఇటు గీరుకున్నా అటు గీరుకున్నా అబ్బో పెద్ద కష్టం వచ్చింది ఇది నాకు. మోడీ గారికి వ్యతిరేకంగా అమెరికాతోటి చేతులు కలిపి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఈ ప్రభుత్వాన్ని దించడానికి కుట్రలు పన్నుతాడా? అసలు American central agency Chandrababu Naidu గారి మీద ఒత్తిడి చేసేంత దమ్ము ధైర్యం ఉంటుందా? Because Chandrababu Naidu గారు మన భారతీయుడు. ఒకటైతే వాస్తవం, నాకు రాజకీయాలు ఇక్కడ సంబంధం లేదబ్బా. చంద్రబాబు నాయుడు గారు ఇండియన్, చంద్రబాబు నాయుడు గారి మీద నాకు అమితమైన గౌరవం ఉంటుంది, ఏది రాజకీయాలు కాకుండా రాజకీయాలు కాకుండా because మన ఆంధ్రప్రదేశ్ చెందినటువంటి వ్యక్తి, మన తెలుగువాడు, మన భారతదేశానికి వ్యతిరేకంగా ఏదైనా చేస్తాడంటే మాత్రం ఎవడో అది నమ్మం. Because Chandrababu Naidu గారు రాజకీయాలు ఏదైనా చేయగలుగుతాడు కానీ భారతదేశాన్ని నష్టం వచ్చే పని చేయలేడు, నా బలం బలమైన విశ్వాసం. మేబీ ఇటువంటి అంటావా ఈ చిల్లర ఎవడో స్పుత్నిక్ అనే పత్రిక రాసింది అది అని చెప్పి దాని గురించి మాట్లాడి ఇంకోలా తీసుకోవడం కూడా కరెక్ట్ కాదు. ఇదైతే జరగకపోవచ్చు, ఇదేదో ఫేక్ వార్తలాగా నాకు అనిపిస్తుంది. కానీ అక్కడ స్పుత్నిక్ అనే ఒక పత్రిక రాసిందని చెప్పి ఇంకొక లేడీ ఇక్కడ పోల్గాల్ అని చెప్పి ట్వీట్ ట్వీట్ పెట్టింది. అది పెద్ద వైరల్ అవడంతో దాని గురించి ఇప్పుడు నేను చెప్తా ఉన్నా. బహుశా క్లారిటీ అనేది చంద్రబాబు నాయుడు గారు ఇస్తారా, మరి అలా అధికార ప్రతినిధులు ఎవరైనా ఇస్తారా, అసలు దీని మీద వాస్తవాలు ఏంటో అర్థం కాని పరిస్థితి. ఈరోజు మీటింగ్ ఉంది కాబట్టి మోడీ గారు దీని గురించి ఎవరిని అడుగుతారా? ఎందుకంటే ఫేక్ వార్తలు భలే ఉంటాయి అనిపి, ఇది ఫేకా రియల్ మనకు తెలియదు బాబు. నేనైతే మాత్రం ఫేక్ అనుకుంటున్నా. ఫేక్ వార్తలు భలే ఉంటాయి, అందంగా భలే చిత్రీకరించే తెలివితేటలు మన ఆంధ్రాలో ఉన్నాయి, మన పచ్చ మీడియాకు ఉన్నాయి అనుకున్నా. విదేశాల్లో కూడా చాలా మందికి ఉంది అని నాకు ఈ వార్త ద్వారా అర్థమైంది.